దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు. కీర్తనల గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే యథార్థంగా ఉంటారో, నీతి న్యాయాలను అనుసరించి నడుచుకుంటారో వారు ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆనాడు పాత నిబంధన గ్రంథంలో మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడాడు. ఆయన ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఈ రోజుల్లో ఎవరుంటున్నారు? నీతిగా నిజాయితీగా ఎవరు జీవిస్తున్నారు? మరి నేనెందుకు జీవించాలి? అందరూ వెళ్ళే మార్గంలో నేను వెళ్తాను అని మిమ్మల్ని మీరు సమర్థించుకోకండి. మీ యొక్క నీతి మరణం నుండి రక్షిస్తుంది. నీతిమంతుల్ని ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయాలి అంటే మీరు నీతిని అనుసరించి నడుచుకోవాలి. మీరు ఎప్పుడైతే నీతిని అనుసరించి నడుచుకుంటారో ఆయన యొక్క కనుదృష్టి మీ మీద పడుతుంది. మీ యొక్క ప్రతి కదలికని దేవుడు గమనిస్తూ ఉంటాడు. మీరు ఆలోచించే ఆలోచనల్ని, ప్రవర్తించే ప్రవర్తన విధానాన్ని దేవుడు గమనిస్తూ ఉంటాడు. మనం ఏ విషయంలోనూ కూడా తప్పిపోకూడదు. దేవుని గురించి తెలుసుకున్న నీవు నీ ముందు ప్రవర్తన, దేవుని గురించి తెలుసుకున్న తర్వాత ప్రవర్తన మార్పు చెందే విధంగా ఉండాలి. తిరిగి పాప జీవితం వైపు వెళ్ళి తిరిగి మలినమైపోయే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండకూడదు. ప్రియమైన సహోదరులారా, మీరు మీ యొక్క విశ్వాస జీవితంలో ఖచ్చితంగా నిర్దిష్టంగా ఉండాలి అని అంటే ఆయన యొక్క వాక్యాన్ని మీరు ప్రతిరోజు ధ్యానించాలి. అందులో ఉన్నటువంటి మర్మాల్ని గ్రహించాలి. మనం వ్యర్థమైన వాటిని చూస్తూ, వ్యర్థమైన వాటిని వింటూ సమయాన్ని వృధాగా పోనిచ్చుకునే కంటే వాక్యాన్ని చదవడం ద్వారా మనకెన్నో విలువైన విషయాలు తెలుస్తాయి. ఆయన యొక్క భక్తులు మన కోసం ఎన్నో విలువైన విషయాలు బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. దేవుని యొక్క ఆత్మశక్తి చేత అవన్నీ కూడా రాయబడినవి. అటువంటి విలువైన గ్రంథాన్ని మనం కలిగి ఉన్నందుకు ధన్యులం. మరి అటువంటి విలువైన గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతున్నామా? మన యొక్క ప్రవర్తనని మార్చుకుంటున్నామా? ఒకసారి గమనించండి. ఆయన యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. సమయం లేదు. ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ పాపంలో పడిపోకుండా, లోకం యొక్క పోకడలను అనుసరించకుండా ఆయన నీతి ప్రకారం, ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని ప్రతి విషయంలోనూ కూడా ఆశీర్వదిస్తాడు. ఆయన యొక్క ఆత్మశక్తిని మనకు అనుగ్రహిస్తాడు. తన బిడ్డల్ని, తన ప్రవక్తల్ని దీవించిన విధంగా మనల్ని కూడా దీవిస్తాడు. మనం కూడా ఆయన బిడ్డలమే.
ప్రియ సహోదరులారా, ఈ రోజు నుంచి ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకునండి. దేవుని కోసం నేను నీతిగా జీవించాలి, దేవుని కోసం నేను పవిత్రమైన జీవితాన్ని గడపాలి అని నిర్ణయం తీసుకొని దాని ప్రకారం మీరు జీవించినట్లయితే దేవుడు మీకు ప్రతి విషయంలోనూ తోడుగా ఉంటాడు. ఆయన దూతను మీకు ముందుగా పంపి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. మీరు ఆయనకి ఇష్టలుగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ క్షణమే ప్రతిరోజు కూడా ఒక్కసారైనా నేను బైబిల్ చదువుతాను అని తీర్మానం చేసుకోండి. మీ యొక్క చదివినటువంటి ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని ధ్యానించండి. అప్పుడు మీకు ఎన్నో విలువైన విషయాలు తెలుస్తాయి. మీకు జ్ఞానంతో పాటు దేవుని యొక్క ఆశీర్వాదం కూడా వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మమ్మల్ని సజీవ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచారు, ఇక ముందు కూడా కాపాడుతూ ఉన్నారు. మీకు వందనాలు ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ఆయన. తండ్రి, మీ యొక్క రాకడ అతి సమీపంలో ఉంది ప్రభా. ఈ సమయాన్ని ఇంకనూ కూడా మీ గురించి తెలుసుకుని వృధా చేసుకునేవారుగా కాకుండా, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె మేము మెలిగి సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభా మీ యొక్క వాక్య పఠనాన్ని ధ్యానించి అందులో ఉన్న విలువైన విషయాలు తెలుసుకుని వాటి ప్రకారం జీవించే శక్తిని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో మమ్మల్ని అందరినీ నింపండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలకి నెమ్మదితో పాటు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి. ఆ సమస్యలన్నింటినీ తీర్చండి. ప్రతి విధమైన అనారోగ్య సమస్యలన్నింటినీ తీసివేసి మీ యొక్క స్వస్థతని మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఒకరిని చూసి ఒకరు చెడిపోకుండా, ఒకరిని చూసి ఒకరు ప్రభా పాపంలో పడిపోకుండా పరిశుద్ధత వైపు అలవాటు పడి పరిశుద్ధతను అలవర్చుకునే ధన్యతని మీ బిడ్డలకు అనుగ్రహించండి. మంచి స్నేహితులని మీ బిడ్డలకు అనుగ్రహించండి. మీ యొక్క వాక్యం వైపు నడిపించే విధంగా మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగులాగిన మీ కృప చూపించండి. ప్రతి బిడ్డకి కావాల్సినటువంటి క్షేమాన్ని, భద్రతని, మీ వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ రాకడ సమయంలో మేము ఎత్తబడే గుంపులో ఉండాలి ప్రభా. తండ్రి, మొదటివారు కడపటివారు, కడపటివారు మొదటివారు అవుదురని బైబిల్ గ్రంథంలో లిఖించబడింది నాయన. తండ్రి, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సత్యాల్ని వారి హృదయంలో ఉంచుకొని ప్రభా సమయాన్ని సద్వినియోగం చేసుకుని వారికి ఉన్నటువంటి లోకాశల్ని, పాపాన్ని, పాపంలో ఉన్నటువంటి వారి యొక్క జీవితాల్ని సరిచేసుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.